Vaikapa అధిష్టానం ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని 4 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్పు చేసింది. ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల్లో విజయావకాశాలు సన్నగిల్లడంతో వేరే నియోజకవర్గాలకు స్థానచలనం చేస్తూ పార్టీ నిర్ణయించింది. అధిష్టాన హఠాత్తు నిర్ణయంపై ఇన్ఛార్జీలే కాకుండా వివిధ స్థాయిల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తమతో ఎలాంటి సంబంధాలు లేని కొత్త వ్యక్తి వస్తే ఎలా అంటూ వైకాపా శ్రేణుల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. తమ అభిప్రాయాలు తీసుకోకుండా స్థానిక రాజకీయ పరిస్థితులపై కనీసం చర్చించకుండా నిర్ణయాన్ని ప్రకటించడంపై అసహనానికి గురవుతున్నారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అద్దంకి నియోజకవర్గానికి హనిమిరెడ్డి పేరు ప్రకటనపై స్థానిక ద్వితీయ నేతలు విస్మయానికి గురయ్యారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ బాబుకు బదులు మంత్రి మేరుగ నాగార్జున పేరు ప్రకటించారు. ఈ ప్రకటనపైన నియోజకవర్గ ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకులు, కార్యకర్తల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. సుధాకర్ బాబుతో వీరంతా కొంత ఇబ్బంది పడ్డారు. నాయకులను పట్టించుకోకపోవడం, అవినీతి పెరిగిపోవడం వల్ల నియోజకవర్గంలో అన్ని స్థాయిల్లోనూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అందరికీ ఆమోదయోగ్యమైన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పిన వ్యక్తికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు.
ప్రజెంట్ అధిష్టానం ఒక క్యాండిడేట్ ని నియమించి ఇక్కడ పంపించడం జరిగింది. అది నియోజకవర్గంలోని నాయకులకు గానీ జిల్లాలోని నాయకులకు గానీ ఎవరికి కూడా సంబంధం లేకుండా అధిష్టానం ఒక నిర్ణయం చేసి ఇక్కడ పంపించడం జరిగింది. ఇప్పటివరకు గత 35 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏ చిన్న అవసరం ఉన్నా, పార్టీ అధికారంలో లేనప్పుడు గానీ ఇతరత్ర ఏ సమస్య ఉన్నా గానీ మనం మన నాయకుడైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ పోయి మేము ఇక్కడ పనులు చేసుకోవడం, ఆయన మా అవసరాలకి మా కష్టాల్లో ఆయన ఎప్పుడు ఉన్నాడు. ఫలానా వ్యక్తి వచ్చి ఇదిగో ఇక్కడ మేము క్యాండిడేట్ ని పెట్టాము, దానికి మేము బాధ్యతగా ఉంటాము అని చెప్పిన దాఖలాలు అయితే ఇప్పటిదాకా లేవు.
ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉంటేనే ఈ నియోజకవర్గం విజయపదంలో నడుస్తుందని మేమందరం గట్టిగా నమ్ముతున్నాం. ఆయన ఆధ్వర్యంలో పనిచేసి గెలిపించుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరికి తెలియకుండా ఒక క్యాండిడేట్ని మేమే నిర్ణయించి మేము పంపిస్తున్నాం, మీరు వేయండి అనటం మాత్రం అది ఎంతవరకు సబబని మేము అడుగుతా ఉన్నాం. మేము పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం లేదు, అధిష్టానాన్ని ధిక్కరించేది కూడా లేదు. కానీ మాకు పెద్ద దిక్కుగా ఈ ప్రకాశం జిల్లాకి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు నాయకత్వం వహిస్తూ ఆయనే బాధ్యత, ఈ జిల్లాకి ఆయనే కింగు. అలాంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ క్యాండిడేట్ని ఈ విధంగా వేశారు ఏంటంటే నాకు తెలియదు అని అన్నాడు. కానీ ఎవరికి తెలియకుండా క్యాండిడేట్ మాకు తెలియకపోతే తెలియపోయింది. అదే జిల్లా నాయకత్వం వహిస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి నాలెడ్జీ కూడా లేకుండా క్యాండిడేట్లను తీసుకొస్తే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అయోమయ స్థితిలో ఈ నియోజకవర్గం ఊగిసలాడుతూ ఉంది.
మంత్రి ఆదిమూలపు సురేష్ను ఎర్రగొండపాలెం నుంచి కొండపి నియోజకవర్గానికి మార్చడంపైన వైకాపా శ్రేణుల్లో అసంతృప్తి నెలకొంది. ఎర్రగొండపాలెంలో ఆయన కార్యకర్తలు, నాయకులతో సరైన సంబంధాలు కొనసాగించేవారు కాదని, అక్కడి పరిస్థితులు బాగాలేకనే తమ వద్దకు పంపుతున్నారని అసహనం వ్యక్తం చేస్తున్నారు.